అయితే ఒకరోజు బ్రహ్మ విష్ణువు ఎదురుపడి మాట్లాడుకుంటున్నప్పుడు వాళ్ళిద్దరిలో ఎవరు గొప్ప అనే వాదన మొదలైంది. అప్పుడు బ్రహ్మ, ఈ సృష్టిని సృష్టించింది నేను, నేను లేకపోతే ఈ సృష్టే లేదు, ఈ జీవం లేదు, సో నేనే గొప్ప అన్నాడు. దానికి విష్ణువు, నువ్వు సృష్టించిన సృష్టిని నేను నడిపించకపోతే ఈ సృష్టి ఈ జీవం రెండూ ఉండవు, కాబట్టి నేనే గొప్ప అన్నాడు. ఈ వాదన ఎంతసేపటికి ముగియకపోవడంతో దేవదేవులు సైతం అయోమయంలో పడిపోయారు. అప్పుడే ఆ పరమేశ్వరుడు వాళ్ళిద్దరి మధ్య ఒక అంతం లేని అగ్నిలింగంలా ప్రత్యక్షమై, మీ ఇద్దరిలో ఎవరైతే ఈ AgniLingam ఎక్కడ మొదలైంది లేదా ఎక్కడ అంతమైంది అన్న విషయాన్ని చెప్పగలుగుతారో వారే గొప్ప అన్నారు. దాంతో వెంటనే విష్ణువు వరాహ రూపంలోకి మారి ఆ AgniLingam మొదలు కనుక్కోవడానికి కిందకు వెళ్తాడు. బ్రహ్మ ఒక హంసను తన వాహనంగా చేసుకుని ఆ లింగం చివరను కనుక్కోవడానికి పైకి వెళ్తాడు. అలా కొన్ని వేల సంవత్సరాల పాటు వాళ్ళు ఎంత ప్రయత్నించినా ఆ లింగం ఎక్కడ మొదలైంది, ఎక్కడ ముగిసింది మాత్రం కనుక్కోలేకపోయారు. అప్పుడు బ్రహ్మకు పైనుండి కిందకు పడుతున్న మొగలి పువ్వు కనిపించింది. వెంటనే బ్రహ్మ ఆ పువ్వును, నీవు ఎక్కడి నుండి వస్తున్నావు అని అడిగాడు. అప్పుడు ఆ పువ్వు, నేను శివుడి తలపై నుండి కిందికి పడుతున్నాను, నేను పడటం మొదలై ఇప్పటికీ కొన్ని వేల దివ్య సంవత్సరాలు అయింది అని చెప్పింది. ఇక ఆ AgniLingam అంతం కనుక్కోవడం అసాధ్యమని భావించిన బ్రహ్మ ఆ మొగలి పువ్వుతో, నేనే నిన్ను పైనుండి తీసుకొచ్చాను అని అబద్ధం చెప్పమన్నాడు. దానికి పుష్పం ఒప్పుకుంది. మరియు అదే సమయానికి అక్కడికొచ్చిన కామధేనువును కూడా అదే అబద్ధం చెప్పమని అడిగి ఇక పరమేశ్వరుడి దగ్గరికి బయలుదేరాడు. అయితే అప్పటికే విష్ణువు ఆ లింగం ఎక్కడ మొదలైందో తాను కనుక్కోలేకపోయానని ఒప్పుకున్నాడు. కాని అలా ఒప్పుకోవడానికి అహం అడ్డు వచ్చిన బ్రహ్మ మాత్రం పుష్పాన్ని తానే తెచ్చాను, కావాలంటే మీరే అడగండి అని శివుడికి చెప్పారు. అప్పుడే శివుడు ఆ పుష్పం వైపు కామధేను వైపు చూస్తున్నప్పుడు మొగలి పువ్వు అవును అని అబద్ధం చెప్పింది. కాని కామధేనువు మాత్రం తలతో అవునని తోకతో కాదని చెప్పింది. ఆ AgniLingam అంతం కనుక్కోవడం అసాధ్యమని అబద్ధమని ఆల్రెడీ శివుడికి తెలుసు. కాబట్టి అబద్ధం చెప్పినందుకు బ్రహ్మకు భూలోకంలో ఎటువంటి పూజలు జరగవని, మొగలి పువ్వు పూజకు పనికిరాని పువ్వుగా మిగిలిపోతుంది అని శపించాడు. కాని కామధేనువు తలతో అబద్ధం తోకతో నిజం చెప్పినందుకు దానికి తలకు నమస్కరించరాదని తోకవైపు మాత్రమే పూజించవచ్చని చెప్పాడు. ఇక తన చేసిన తప్పును తెలుసుకున్న బ్రహ్మ తన అహంకారాన్ని అజ్ఞానాన్ని తొలగించిన అగ్నిలింగ రూపంలో భూలోకంలో పరమేశ్వరుణ్ణి కొలువు తీరమని కోరాడు.